ఏం చేస్తావు దాంతోని?
నేను ఇల్లు కడతా.
అమ్మో, ఎక్కడనే?
మా తోటల పెడుతున్నమ్మా.
ఎందుకు, ఏం చేస్తావు దాంతోని?
నేను ఇల్లు కడతా.
ఎక్కడనే?
మా తోటలా.
అవునా, చూయిస్తావా మరి?
చూపిస్తా.
అమ్మా, ఏమేం కావాలి వాటికి?
రెండు స్టిక్స్ ఇవి, మళ్ళీ ఒక పేపరు.
అవునా, నువ్వేం చేస్తున్నావు చిట్టి తల్లి?
ఇక నాకు ఇగో బాతి లేదు, బాతి.
అవునా, ఏం చేస్తావు దాంతోని?
దాంతోని దాంట్లో అట్టవచ్చు.
ఆడుకుంటావా? ఏం ఆట ఆడుకుంటావమ్మా?
ఇగో వచ్చిండు.
అక్కనా? ఏం ఆట ఆడుకుంటావు దాంతోని?
నేను ఇప్పుడే
చేస్తున్నావు చిక్కి? చిక్కి,
అది ఆడపిచ్చు.
ఏం చేస్తున్నావే?
ఇల్లు కడుతున్నా. ఇటుక రొక్కుతుంది.
ఇంటికాడ కడుతున్నావా? మేము రావచ్చా? రావచ్చా? అమ్మో, చూద్దామా ఒకసారి నీ మొహం చూద్దామా? అమ్మో, చుప్పలుందే నీ ముఖము. అమ్మో, చుప్పలు సూపర్ ఉంది, సూపర్ ఉంది.
ముఖం సూపర్ ఉంది.
ముఖం ఎట్లుంది?
ముఖము నాకుంది.
ఎట్లుంది నీ ముఖము?
నీ ముఖము వచ్చింది, తీత వచ్చినాయి.
వచ్చినాయి చూద్దాం, ఎత్తున్నాయి తీతు. నీ ముఖం ఎత్తుందే?
నీ ముఖం ఎక్కడండి?
నీ ముఖం ఎత్తుంది?
నీ ముఖము
ఎత్తుంది నీ ముఖము?
నీ ముఖము ఎక్కడుంది?
చుప్పరుందా? చుప్పరుందా?
హాయ్.
ఏంటివి అవి? ఏంటివి?
ఇంకోటి పెట్టాలి. సరే, నేను ఇచ్చా, నేను మీకు ఇచ్చా.
ఏం కడుతురే మీరంతా?
మేము ఇల్లు కడుతున్నామమ్మా.
అవునా? అమ్మో, మేము చూడొచ్చా?
చూడొచ్చు,
మేము రావచ్చా మీ ఇంటికి?
రావచ్చు.
ఓఫో, చుప్పలుందే, చుప్పలుంది.
నేను వచ్చా. నేను పేపర్ సేకరణ.
అమ్మో, ఎవరు పెట్టిర్రు?
నేనే పెట్టిన.
మీరే కట్టిర్రా ఇల్లుని?
అవును.
అమ్మో, బాగుంది కదా.
ట్యాంకు ఇదొక పెద్ద ట్యాంక్.
వాటర్ ట్యాంకా? ఆహాహాహా.
ఇదొక బొమ్మ, దాని ఇల్లు.
ఇదేనా మీ తోట?
మీ తోట ఇల్లు.
మీ తోట ఇదేనా?
మీ తోట.
అవునా?
అవును.
ఇష్టపు చేయాలి.
ఇది
నాదిల్లు.
నీ ఇల్లా? అమ్మో, ఎప్పుడు కట్టిరు నాన్న?
ఇగో అక్క కట్టిందక్క.
అక్క కట్టిందా? ఇదేంటిది బాటిలు?
బాటిలు అమ్మ ఇస్తుంది, అమ్మ బాటిలు.
అవునా? ఆహాహా. ఇది మీ తోటనా ఇదంతా?
మీ అత్త తూతనే.
మీ తోటనా? ఆహాహాహా. ఎప్పటి నుండి ఉంది ఈ తోట?
మామకి ఫోన్ చేసి తోట అయ్యింది.
ఆ, అమ్మో.
సరేనా? మంచిగా మనం డెకరేషన్ చేద్దాం. నేను డెకరేషన్, నువ్వు డెకరేషన్ చేస్తావా? చెయ్యి. చెట్టు నాది చెట్టు. ఇదేం చెట్టు మళ్ళీ? ఓ ఇది నాది చెట్టు. నాది చెట్టు. మళ్ళీ ఇదేం చెట్టు? ఇగో ఇది నాది చెట్టు. అది బంతి పువ్వు చెట్టు. ఇదేం చెట్టు? అది బొవ్వులు. ఓ మళ్ళీ అగో అదేం చెట్టు? అది బొవ్వులు. బొవ్వులా? మనము అయితే ఈ చెట్టుని బాగా పెంచుదామా? వస్తుంది.
వస్తుందా? అమ్మో, నేర్చుకున్నావా?
వేసుకున్నా.
ఎప్పుడు నేర్చుకున్నావే?
లేపు.
రేపా? రేపు నేర్చుకున్నావా? అవునా? ఆహాహా. నువ్వు స్కూల్కి దేనిపైన పోతావు?
బస్ పైన.
బస్ పైన పోతావా? అమ్మో, ఎందుకు నీ సైకిల్ ఉంది కదా, పోవా?
పోను.
పోవా? వస్తుందా?
బుర్రు పైన పోయినా.
ఏడికి పోయినావు?
షాప్కి.
షాప్కి పోయినావా? ఏం తెచ్చినావు షాప్?
అది కారు, నేను కారు, నేను కారు దాది పీసు దాది.
ఆ. అయ్యో, ఎవరికన్నా అట్లా చెప్పు.
ఏమైంది చిక్కి? చిక్కి లేవు నాన్న.
వచ్చా సైకిల్?